కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు కేంద్రంలో. కానీ మారింది ఏంటంటే డబుల్ ఇంజన్ సర్కార్. ఇక్కడ ఎన్డీఏ కూటమి, అక్కడ ఎన్డీఏ కూటమి, గతంలో లేదు. కాకపోతే రామ్మోహన్ రావు గారు చెప్పింది క్లియర్ కట్గా అది రాష్ట్ర అభివృద్ధి కోసమే, రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు మీకు తెలుసు, స్వయానా మీ అధ్యక్షులు చెప్తా ఉన్నారు, కేంద్ర పెద్దలు కూడా చెప్పినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం గతంలో. వరల్డ్ బ్యాంక్ రుణం అంటే 15,000 కోట్లు మంజూరు అయింది అంటున్నారు. ఓకే, శుభపరిణామం అనుకున్నప్పటికీ దానికి వడ్డీ ఇదంతా కట్టాల్సిన మళ్ళీ రుణం తీసుకుంటే అది రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది కదా, లేదంటే కేంద్రం కట్టుకునే విధంగానా? అది క్లారిటీ ఇవ్వండి. 15,000 కోట్లు అనేది వేరు దానికి సంబంధించి, కానీ వరల్డ్ బ్యాంక్ నుంచి ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత మంజూరైనటువంటి రుణం ఇది, దానికి మరి మళ్ళీ భారమే కదా.
ఆశా గారు, మీకు అదేవిధంగా చర్చలో పాల్గొంటున్న మిత్రులకు, వీక్షకులకు అందరికీ నమస్కారం. ఇది వరకు పెద్దలు బండారు రామ్మోహన్ రావు గారు చాలా చక్కటి విశ్లేషణ చేశారు. వారికి ధన్యవాదాలు కూడా. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కారు యొక్క ఫలితాలు ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు ఏం జరుగుతా. కేంద్రం ఏం చేస్తుంది ఆ రాష్ట్రాల్లో అంటే, ఏదైనా ఒక పథకం తీసుకొని వస్తే దానికి సహాయంగా ఉండటం కోసం కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా బడ్జెట్ లో నిధులు కేటాయించడం వాటి జరుగుతుంది. నిన్న nirmalasitha raman గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఏం జరిగింది, మనకు ఆంధ్రప్రదేశ్ కు 15,000 కోట్ల రూపాయలు amaravathi కి సహాయం చేయడానికి కేంద్రం ముందుకొచ్చింది. అయితే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్నటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు కానీ, తర్వాత వచ్చి ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ, రెవెన్యూ లోటు కానీ, ఇవన్నీ మనం పరిశీలించినప్పుడు ఏ రూపంలో సహాయం చేసినప్పటికీ కూడా అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది తప్ప ఇంకొకటి కానే కాదు. కాబట్టి ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ నుంచి రుణం తీసుకుంటే అప్ప తర్వాత గ్రాంటా అనేది పక్కన పెడితే మనకు 30 సంవత్సరాల కాల పరిధికి తక్కువ వడ్డీతో కేంద్ర ప్రభుత్వ గ్యారంటీతో తర్వాత FMBR పరిధిలోకి రాని దాన్ని మనకు ఈరోజు ఇస్తున్నాం. అప్పుడు ఇది ఏది ఈ సంవత్సరానికి సంబంధించిన విషయం అది. అంటే ఇంకా మనకు ఇంకా 4 బడ్జెట్లు ఉన్నాయి. ఈ 4 బడ్జెట్ లో మనం amaravathi ని పూర్తి చేసుకోవడానికి చాలా చక్కటి అవకాశం ఏర్పడుతుంది. తర్వాత ఇప్పుడు రింగ్ రోడ్డును కూడా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల భారతీయ జనతా పార్టీ ఇంతకు ముందు, ఇప్పుడు, ఎప్పుడు కూడా చిత్తశుద్ధితోనే ఉంది. దాన్ని అనుమానించాల్సిన అవసరం లేదు. చేయాల్సిందన్నా ఏంటంటే ఇప్పుడు
కాదు వెంకటేశ్వర రెడ్డి గారు, అది 30 సంవత్సరాలు కానివ్వండి, 10 సంవత్సరాలు కానివ్వండి, 5 సంవత్సరాలు కానివ్వండి, కట్టాల్సిన వడ్డీ అయితే కట్టాలిగా. అది కేంద్ర ప్రభుత్వం నుంచి రాకపోతే గ్రాంట్ అనేది వేరు, రుణం అనేది వేరు, రెండింటికి డిఫరెంట్ ఉంది కదా. ఏదైతే ఏంటి అని ఏ విధంగా తోసిపుచ్చేస్తాం?
అది ఆశా గారు మనం ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఎందుకంటే మన వీక్షకులు లక్షలాది మంది చూస్తున్న సందర్భంలో ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల్లో ఒక కంప చెట్టు గాని ఒక మట్టి తట్ట గాని ఎత్తి వేయలేదు ఇది గత ప్రభుత్వం.
ఇప్పుడు మనం అత్యవసరంగా చేయవలసింది ఏంది, ఆ ప్రాంతంలో జనావాసాలు ఉండే విధంగా ఆఫీసుల్ని ఏర్పాటు చేసి పరిపాలన సాగడానికి తక్షణ సహాయం కావాలి. తర్వాత రానున్న రోజులలో దాన్ని ఇప్పుడు ఇచ్చిన అప్పును దాన్ని గ్రాంట్ గా కూడా మార్చడానికి కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఉంది కదా, లేకుండా ఏం పోలేదు. కాబట్టి మనకు ఇప్పుడు FMBR పరిధిలోకి రాని రుణం ఇచ్చినప్పటికీ కూడా మంచిదే. ఎందుకంటే ఏ సహాయం ఎవరు అందినా కూడా ఇప్పుడున్న పరిస్థితులలో ఆంధ్రప్రదేశ్కు అవసరమే. కాబట్టి chandrababu నాయుడు గారు ఈరోజు వారు అనుభవం ఉన్నవారు కాబట్టే ప్రతి విషయాన్ని తీసుకొని కేంద్ర పెద్దలతో చెప్పి ఈ విషయాలన్నింటి కూడా ఇట్లా వస్తే మాకు ఈ విధంగా ఉపయోగం ఉంటుంది, మా ప్రజలకు సౌకర్యం కలుగుతుందని చెప్తున్నారు. అంటే మనం దీన్ని తీసుకోవడంలో ఇది అప్ప, సహాయమా, గ్రాంట్ అనుకోవడానికి అవకాశమే లేదు ఆశ గారు. కాబట్టి ఇది కాకుండా ఇంకా మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా మనకు చర్చ జరుగుతున్న విషయాలు ఏంది, ఇప్పుడు పెద్దలు రామ్మోహన్ రావు గారు చెప్పినట్లు విశాఖ స్టీలు, తర్వాత polavaram, ఈ రాజధాని అభివృద్ధి, ఈ మూడు అంశాలతో పాటు మిగతా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం. డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వల్ల మీరు స్టార్టింగ్ లో మాట్లాడుతున్న మీ వర్షన్ లో ఒక విషయం చెప్పారు. మరి అన్ని రాష్ట్రాల్లో కూడా వేరే ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం ఉంటుంది, కేంద్రానికి ఫెడరల్ వ్యవస్థలో అన్ని రాష్ట్రాలు సమానం కదా అన్న ఉద్దేశంతో మీరు మాట్లాడారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పగలను ఆశా గారు, కేంద్ర ప్రాయోజిత కార్యక్రమంలో ఉదాహరణకు ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం ఉంది. 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ తో భారతదేశంలోని ఏ హాస్పిటల్లో అయినా ఏ రాష్ట్రంలో అయినా భారత పౌరుడు చూపించుకోవడానికి అవకాశం ఉంది. అయితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది, దాన్ని ఆరోగ్యశ్రీలో మెర్జ్ చేసి కింద చిన్న అక్షరాలతో రాసింది. అదే ఇక్కడ మా ప్రభుత్వం ఉందనుకోండి, ఇప్పుడు మా మంత్రి గారు ఉన్నారు ఈ డిపార్ట్మెంట్ లో సత్యకుమార్ గారు, వారు దీన్ని పట్టుబట్టి చేయించగలుగుతున్నారు, ఏది అమలు చేయించగలుగుతున్నారు. గత ప్రభుత్వం ఏంది తనదిగా చెప్పుకుంటూ ప్రచారం చేసింది. అవి కాకుండా చాలా ప్రభుత్వ పథకాలు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వడంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వ సహకారంతో అవి రాష్ట్రంలో అమలవుతాయి. గతంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇక్కడ అమలు కావాలంటే మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెనక్కి పోయి ఈ పథకాలు మాకు వద్దని చెప్పింది. అందులో అట్లా ఉంటుందనే డబుల్ ఇంజన్ సర్కారు వస్తే కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు అన్ని కూడా కేంద్రం నుంచి వచ్చే సహాయ సహకారాలు అన్ని కూడా రాష్ట్రంలోని ప్రజలకు అందుతాయనేదే డబుల్ ఇంజన్ సర్కారు యొక్క ఉద్దేశము. కాబట్టి డబుల్ ఇంజన్ యొక్క సర్కారు యొక్క ఫలితాలు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో రాబోతున్నాయి. ఇవే కాదు, ఇప్పుడు మీకు polavaram ఉంది, polavaram నికి ఇప్పుడు అంచనాలన్నీ తయారు చేస్తున్నారు. తర్వాత డయాఫ్రమ్ వాల్ నిర్మించడంలో కానీ, తర్వాత నవంబర్ వరకు మనం ఏం పనులు చేయడానికి అక్కర్లేదు. నీరు తగ్గిపోయినట్లయితే, నదిలో ప్రవాహం తగ్గినట్లయితే వెంటనే వాటిని ముందుకు తీసుకోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. అవి కాకుండా ఇవే కాదండి, మీకు కేంద్ర ప్రభుత్వము ఏవి తీసుకున్నా కూడా మీకు ఇప్పుడు ఏ రైల్వేలలో కానీ, తర్వాత ఇప్పుడు కొత్త రైల్వే ప్రాజెక్టు కలకత్తా నుంచి మనకు తెలంగాణలో కలిపేయడానికి ఒక కొత్త ప్రాజెక్టు వరంగల్కి వస్తుంది. ఇప్పుడు దానికి మనం డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల ఉపయోగం ఉంది కదా. ఇవి కాకోకుండా నేషనల్ హైవేస్ రావటం కానీ, హెల్త్ లో కానీ, ఎడ్యుకేషన్ లో కానీ, యూనివర్సిటీల ప్రారంభాలు కానీ, ఇప్పుడు మీకు అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ 900 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ రోజు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. అక్టోబర్ లో ప్రధానమంత్రి గారు కూడా అనంతపురం వచ్చి ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇవి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయటంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ఉంటుంది. ఎన్డీఏ ప్రభుత్వం కూడా వాటికి అనుకూలంగానే అన్ని విషయాలు కూడా ముందుకు తీసుకెళ్తుంది ఆశా గారు. అయితే ఇక్కడ గతంలో జరిగిన లోపాల వల్ల ఇప్పుడు విద్యుత్ ఉత్పత్తిలో కానీ, తర్వాత వచ్చేసి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లలో కానీ, వీటిలో రాష్ట్రంలో కొన్ని రకాల ఇబ్బందులు టెక్నికల్ గా ఉండేటివి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఎవరు పారిశ్రామికంగా ముందుకు రాకుండా ఉండడానికి. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, కేంద్రంలో ఏదైనా ఒక ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, అది ఆంధ్రప్రదేశ్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే విభజన వల్ల నష్టపోయిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయటానికి అవకాశం ఉంది. కాబట్టి విస్తారంగా భూములు ఉన్నాయి, మన దగ్గర తీర ప్రాంతం ఉంది, అన్ని రకాల అభివృద్ధి చేయటానికి కూడా ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తుంది. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని కేంద్రంలో అందరి మంత్రుల దగ్గరికి వెళ్ళి సహాయ సహకారాలు వారు అడుగుతున్నారు. ఇది వరకు గతంలో ప్రభుత్వం వెళ్ళి అడుగుతుంది అంటే అడిగింది, అయితే ఇలా సహకారం ఉండేది కాదు. మీకు ఉదాహరణకు ఏ ప్రాజెక్టు తీసుకున్నా కూడా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కడప కాన్స్టిట్యున్సీలో మీకు తీసుకుంటే అక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్ పారిశ్రామిక వాడ ఉంటే దాంట్లో ఒక డిక్షన్ అనే ఒక కంపెనీ ఉంటే వాళ్ళని భయపడించిన పరిస్థితి, వారు పరారయ్యారు. చివరికి ఎవరో మాట్లాడి వాళ్ళ దగ్గర ఉండేవారు.
ఓకే, ఇప్పుడు మీ సర్కార్ ఉంది కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ ఏపీలో అభివృద్ధి పరుగులు పెడుతుంది అంటున్నారు. Okay
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో డబుల్ ఇంజన్ సర్కారు ఉండడం వల్ల కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలతో పాటు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించి డబుల్ ఇంజన్ సర్కారును నమ్మి ఓట్లేశారు. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి చూపిస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపించిన తర్వాతనే ఓట్లు అడుగుతుంది ఆశా గారు రానున్న రోజులలో.
ఓకే ఓకే. ఎస్, పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.